ఈ మొట్టమొదటిగా విష్ణుబాబు గారు దేవుని మాటలు మనం విందాం. దేవుని మాటలు అందించాలని ఆయన ప్రభు పేరట వేడుకుంటున్నాం.
దేవునికి మహిమ కలుగును గాక. ముందుగా ఇంత చక్కటి స్థలాన్ని, సమయాన్ని, రక్త సంబంధులందరినీ ఆయన సన్నిధిలో ఉంచినందుకు ఆ దేవాది దేవునికి ముందుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రియ దేవుని సంగమా, అనేక మంది ఈ క్రైస్తవంలో రావడానికి అనేక కారణాలు ఉంటాయి. ఒక వ్యక్తి ఒక కారణంగా రావచ్చు, ఒక వ్యక్తి మరో కారణంగా రావచ్చు, నేను ఇంకో కారణంగా రావచ్చు. కానీ ఎవరు ఏ కారణంగా దేవుని యొక్క సన్నిధిలోనికి మనం వచ్చినా, క్రైస్తవుడిగా మారినా, దీనికి ముందు మనం తెలుసుకోవాల్సిందంటే అసలు క్రైస్తవులు అంటే ఎవరు, అది తెలియాలి మనకి. ఇప్పుడు మనకి కొన్ని పొలిటికల్ పార్టీలు ఉన్నాయి. ఏదో దేశమనో ఏదో ఆరనో, వాళ్ళందరినీ ఏమంటాం మనం? ఆయా పార్టీలు వాళ్ళు అంటాం, అంతేనా? మళ్ళా మారితే ఇంకో పార్టీలోకి వెళ్ళిపోతారు. సో ఎవరైతే క్రీస్తుని నమ్ముకుంటారో, ఎవరైతే ఆయన మాట ప్రకారంగా నడుస్తారో వాళ్ళే క్రైస్తవులు.
ఆమేన్.
క్రైస్తవులు అనడానికి మతము లేదు, కులము లేదు, రంగు లేదు, రుచి అసలు లేదు, ఇంకేమీ లేవు.
ఆమేన్.
To the follow the Bible he is Christian. ఈ ధర్మశాస్త్రాన్ని దేవుడు మాట తన ప్రత్యక్షంగా రాసిచ్చిన ఈ గ్రంథాన్ని ఎవరైతే పాటిస్తారో వాళ్ళ క్రైస్తవులు. దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
ఈ రోజు దేవుడు మనకిచ్చిన ఈ చిన్న కాలాన్ని బట్టి కొన్ని మాటలు ఆయనకి మహిమకరంగా కొన్ని మాట్లాడుకుందాం. యోహాను గారు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఐదో వచనం ఇరవై ఆరో వచనం చదువుకుందామండి.
అందుకు యేసు
యోహాను గారు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఐదో వచనం ఇరవై ఆరో వచనం చదువుకుందాం.
అందుకు యేసు పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు
అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు.
చనిపోయినను బ్రతుకును, చనిపోయినను బ్రతుకును,
ఆ ఏటమ్మా, బ్రతుకును. చనిపోతే మళ్ళా బ్రతుకుతారా? ఎప్పుడైనా చూసారా? ఆ ఎస్, చనిపోయినను బ్రతుకును. తర్వాత
బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును
బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడు బ్రతుకుతాడట.
ఆమేన్.
బ్రతికి విశ్వాసం ఉంచాలి, చనిపోతే ఛాన్స్ లేదు. ఆ బ్రతికి నాయందు విశ్వాసం ఉంచు ప్రతివాడును ఎన్నటికి నీ చనిపోడు.
ఎన్నటికి చనిపోడు.
ఇదెలా? చనిపోతాం కదా, చనిపోయిన తర్వాత మళ్ళా బ్రతుకుతారంటారేంటి? How it is possible? ఎలా సాధ్యమవుతుంది? ఆ మనం ఏ రకంగా క్రైస్తవులో దేవుణ్ణి నమ్మడానికి వచ్చినా అది అప్పుల గురించి కావచ్చు, నా భర్త నన్ను కొట్టేస్తున్నాడండి అని క్రైస్తవులోకి వచ్చి క్రైస్తవులోకి రావచ్చు. అనేక కారణాల వల్ల క్రైస్తవులోకి వచ్చినా కానీ చేరాల్సింది, నమ్మాల్సింది ఒకే ఒకటి. ఏంటి? ఈ లోకమంతా మరణం ముగింపు అనుకుంటుంది, కానీ బైబిల్ ఏం చెప్తుందంటే మరణం తర్వాత మరో బ్రతుకు ఉంది అంటుంది. చదవబడిన వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడును మహాపరిశుద్ధుడు అయిన మా పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ కృపను బట్టి ఇదిగో రాము అనే అమ్మగారు నీ సన్నిధిలో చేరారని మేము నమ్ముతున్నాం. అది ఎంతవరకు సాధ్యం, ఆవిడ మరలా బ్రతుకుతారా అనే విషయాన్ని ఇలా నీ సన్నిధిలో కొన్ని మాటలను మేమందరూ ధ్యానించడానికి మీరు ఇచ్చిన అవకాశానికే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, చెబుతున్న నాకు వింటున్న నీ పిల్లలకు సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి. ఈ రోజు నీ చిత్తమైతే ప్రతి హృదయాలను నాయన కదిలించి ఈ మాటలు విని నాయన మీరున్న లోకానికి చేరడానికి, మీరేంటో తెలియడానికి కొన్ని మాటలను వివరించడానికి అల్పుడనైన నన్ను నిలబెట్టినందుకు చెబుతున్న నాకు వింటున్న నీ పిల్లలకు సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి. చెబుతున్న నా మాటల్లో నా సొంత జ్ఞానము గాని సొంత ఆలోచన గాని లేకుండా కేవలం నీ నోటి బూరగా కొన్ని మాటలు వినిపించడానికి నన్ను నడిపించమని ఈ చిన్న ప్రార్థన యేసువారి ప్రశస్తమైన నామంలో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. క్రైస్తవులోకి ఎందుకు రావాలట? సజీవులు కావడానికి రావాలంట. సజీవులంటే నిత్యము వాళ్ళు బ్రతుకుంటారు, సజీవులు. ఈ సజీవులు అవ్వాలంటే ఏం చేయాలి? ఆయన చెప్తున్నాడు, ఇదిగో బ్రతికి ఆయన యందు విశ్వాసం ఉంచువారు మాత్రమే. చనిపోయిన వారు మళ్ళీ వస్తారా? దొంగతనం చేయకముందో లేకపోతే తప్పు పని చేయకముందో ఉండాలి. స్టేషన్కి వెళ్ళిపోయిన తర్వాత ఆల్రెడీ చేసేసిన తర్వాత ఎస్ఐ గారికి ఎన్ని చెప్పినా నువ్వు దొంగడువే, నువ్వు తప్పు పనే చేసావు, అక్కడ ఛాన్స్ లేదు ఇంకా. కానీ ఈ లోకంలో ఆ ఎస్ఐ గారు మీకు ఛాన్స్ ఇవ్వచ్చు, కానీ కానీ ఈ ఈ ఈ ఈ ఆత్మీయ సంబంధమైన స్థితిలో నీకు మళ్ళా ఎక్కడ ఛాన్స్ లేదు. అందుకే యేసు ప్రభు వారు ఎన్నో విషయాలు మనకు చెప్తా ఉంటారు. ఈరోజు మన అంశం ఏంటంటే, అసలు సజీవులు ఎవరు బ్రతుకుతారంటున్నారు ఈయన, నమ్ముచున్నావా అని అడిగాడు. ఈ రోజు నమ్ముతున్నారా? ఆ రోజు యేసు ప్రభు వారు అక్కడ అడిగారు నమ్ముచున్నారని. ఈ రోజు దేవుడు అల్పుడనైన నన్ను నిలబెట్టి కొన్ని మాటలు మిమ్మల్ని అడుగుతున్నాడు. ఈ విషయాన్ని మీరు నమ్ముతున్నారా? మరణం తర్వాత మరో బ్రతుకుందని మీరు నమ్ముతున్నారా అని ఈ రోజు మనకు ప్రశ్న అడుగుతున్నాడు ఆయన. ఎందుకు సజీవులు ఎవరు, ఎవరు సజీవులు అని మనం ఆలోచించినట్లయితే, ఎవరు సజీవులు అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం చూద్దామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం.
ఎందుకనగా దేవుని
ఎందుకనగా, ఎందుకు దేవుడు అలా చెప్తున్నాడంటే, ఎందుకు సజీవులం అవుతామంటే, ఎందుకనగా దేవుని వాక్యము, ఆయన మాట
దేవుని వాక్యము సజీవమై బలము గలదై
సజీవమై బలము కలదై. చూడండి ఎందుకు చెప్తున్నాడంట, దేవుని మాటే సజీవమట. ఇక్కడ బైబిల్ గురించో లేకపోతే తెలియని వాళ్ళు కొంతమంది ఉంటే ఉండుండొచ్చు. అసలు వాక్యం అంటే ఏంటండి? మీ నాన్నగారి ఇంట్లో మీకు మాట చెప్పారు, దాన్ని మరో భాషలో వాక్యం అంటారు. వాక్కు అంటే నోటమ్మటో మాట చెప్పారు. ఏమంటే ఆ మాట మీరు పాటిస్తారా పాటించరా? పెద్దవాళ్ళు ఉన్నారు మీరు. మీ